AP economy మీరు చాలా సీరియస్గానే ప్రిపేర్ అవుతున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం బల్కీగా అనిపిస్తుంది, టూ మచ్ ఆఫ్ నంబర్స్ ఉన్నాయి, చాలా government reports and government documents ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక స్ట్రాటజీ మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడ మీరు AP ఎకానమీ చదువుతున్నప్పుడు ప్రీవియస్ క్వశ్చన్స్ యొక్క రోల్, దాని తాలూకు ఇంపాక్ట్ అయితే చాలా ఉంటుంది. ఎందుకంటే టూ మచ్ ఆఫ్ డేటా ఉంటుంది. సో కరెంట్ ట్రెండ్స్ కూడా చూసుకుంటే స్టేట్ పిఎస్సీస్లో స్పెషల్లీ ఎకానమీ ఎక్స్క్లూజివ్గా ఉన్న సెక్షన్స్కి number base questions, data analysis base questions చాలానే వస్తున్నాయి. ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను తెలంగాణ గ్రూప్ 3లో ఏ విధంగా డేటా అనాలిసిస్ బేస్ క్వశ్చన్స్ ఎక్కువ వచ్చాయనేది. సో స్పెషల్లీ స్టేట్ పిఎస్సీలో అది కూడా regional base questions like regional economy base questions like AP economy చూసుకుంటే ఎక్కువ ఈ నంబర్స్, డేటా రిలేటెడ్ క్వశ్చన్స్ మనకు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అది ఎంత లెవెల్లో డిఫికల్టీ దాకా వెళ్తుంది అనేది కూడా మీకు ఒక ఐడియా ఉండాలి. సో ఒక ప్రీ ప్లాన్ స్ట్రాటజీ మనకి ఎలా ఉందంటే ఒక ప్రీవియస్ క్వశ్చన్స్ రిఫరెన్స్ మోడల్ తీసుకుంటే అది మీకు కొంత ఎడ్జ్ అయితే క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ APPSC Group 2 Mains 2017 paper తీసుకుంటే నెట్ జోన్ ఏరియా ఈ పర్టికులర్ కీవర్డ్తో మనకి క్వశ్చన్ అయితే ఫ్రేమ్ చేశారు. ఇది స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ని బేస్ చేసుకుని వచ్చిన క్వశ్చన్. అలాగే ఇప్పుడు మనకి APPSC Group 2 Prelims 2019 చూసుకుంటే ఇక్కడ కూడా మనకి నెట్ ఏరియా జోన్ మీద మనకి క్వశ్చన్ అయితే వచ్చింది. ఇది మనకి సోషియో ఎకనామిక్ సర్వే మీద బేస్ చేసుకుని వచ్చిన క్వశ్చన్. అండ్ ఇక్కడ గ్రూప్ 3 2020-24 తెలంగాణలో జరిగింది. సో దీంట్లో కూడా గ్రాస్ ఏరియా జోన్ మీద మనకు క్వశ్చన్ అయితే వచ్చింది. సో దీని రిఫరెన్స్ డాక్యుమెంట్ ఏంటి? Telangana state at a glance 2024. ఇలాగా గవర్నమెంట్ తాలూకా అఫీషియల్ డాక్యుమెంట్స్ నుంచి మీకు క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఆ ఒక పర్టికులర్ కీవర్డ్ని బేస్ చేసుకుని వాళ్ళు క్వశ్చన్స్ అయితే ఫ్రేమ్ చేస్తున్నారు. సో ఇది ఇక్కడ కరెంట్ ట్రెండ్స్ 2017-19 అండ్ తెలంగాణ గ్రూప్ 3 2024 అంటే పక్క స్టేట్స్లో కూడా మనకి ట్రెండ్ అయితే ఉంది. సో ఇక్కడ ఇప్పుడు మీరు లేటెస్ట్ సోషియో ఎకనామిక్ సర్వే అయితే చదువుతున్నారు. సో చదివేటప్పుడు ఏం చేయాలి మీరు? ఈ ల్యాండ్ యూటిలైజేషన్ ఏదైతుందో ఇది మీ ఈ బ్లాక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి నెట్ జోన్ ఏరియా ఈ కీవర్డ్తోనే మనకి APPSC ఎగ్జామ్స్లోనే రెండు క్వశ్చన్స్ చూసాం. ఓకే, సో 2017లో చూసాం, అలాగే 2019 చూసాం. కాబట్టి ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే ఈసారి డైరెక్ట్ క్వశ్చన్ వస్తుందంటే అది మినిమల్ ఛాన్స్ అని నేను అనుకుంటున్నా. ఇంతకుముందు పాత పేపర్స్ చెక్ చేసుకుంటే మనకి ఈ ఫారెస్ట్ మీద అలాగే బ్యారన్ అండ్ అన్కల్టివేబుల్ ల్యాండ్ మీద మనకి క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. మేబీ స్టేట్మెంట్స్ ఫామ్లో ఇవ్వచ్చు, అలాగే పేజ్ కింద ఇవ్వచ్చు, లేకపోతే మ్యాచ్ the following format కూడా ఇవ్వచ్చు. అంటే ఏంటి, మనం ఈ 360 డిగ్రీ అప్రోచ్ అనేది యూజ్ చేసి ఈ మొత్తం టేబుల్ ఏదైతే ల్యాండ్ యూటిలైజేషన్ ఉందో ఈ టేబుల్ మొత్తం మీరు బైహార్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ దీంట్లో కూడా ఏది ఎక్కువ ఏ తక్కువ, హైయెస్ట్ లోయెస్ట్ ఆ ప్యాటర్న్ కూడా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, As on 2015-16 which district of Andhra Pradesh has a least net sown area? ఇది స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ని బేస్ చేసుకొని వచ్చిన క్వశ్చన్. అయితే ఇక్కడ మనం ఎక్స్పెక్ట్ చేసిన ఫార్మాట్ ఏంటి? ఈ పర్టికులర్ టేబుల్ బేస్ చేసుకొని హైయెస్ట్ లోయెస్ట్ కూడా మనకు అడగచ్చు. ఓకే, లేకపోతే మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. ఇలాగా మనకి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఎంత లెవెల్ ఆఫ్ డిఫికల్టీ వరకు వెళ్తున్నారో ఆ స్కోప్ ఆఫ్ the question వాళ్ళు చేయడానికి ఏదైతే స్కోప్ ఉందో, ఆ బౌండరీ లైన్ ఉందో దాన్ని మొత్తం క్యాలిక్యులేట్ చేసుకొని ఒక ప్రీ ప్లాన్ స్ట్రాటజీతో ముందుకు వెళ్దాం. సో ఇది ఒక స్ట్రాటజీ. ఇది యాక్చువల్లీ మీకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ ఇంతకుముందు నేనైతే పర్సనల్ మెంటర్షిప్ ఇచ్చానో, సో దాంట్లో కూడా రాష్ట్రం గ్రూప్ 2లో చాలామంది సెలెక్ట్ అయ్యారు, గ్రూప్ 1లో కూడా సెలెక్ట్ అయ్యారు, అండ్ తెలంగాణ ఎగ్జామ్స్లో కూడా చాలామంది సెలెక్ట్ అయ్యారు. సో ఇదంతా కూడా ప్రీ ప్లాన్ స్ట్రాటజీతో ముందుకెళ్ళడం వల్ల వాళ్ళందరికీ కూడా ఎడ్జ్ అయితే వచ్చింది అండ్ సర్వీసెస్లోకి వెళ్ళారు. ఓకే, కాబట్టి మీరు కూడా నేను చెప్పిన ఇన్పుట్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు ఇది హెల్ప్ అవుతుంది స్ట్రాటజీ అయితే. ఓకే, కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్స్ మనం ఒక్కోటి మనం డీకోడ్ చేస్తాం. అది మీకు ప్రతి వీడియోలో కూడా ఇలాంటి PYQs decode చేసి మీకు కొన్ని ఇన్పుట్స్ అయితే మీకు ఇస్తాను. అప్పుడు AP Economy అనేది కొంచెం మీకు ఎక్స్ ఫ్యాక్టర్ కింద టర్న్ అయ్యి, సో జనరల్గా దీని తరక వెయిటేజ్ ఏంటి, ఒక 30 to 35 questions అయితే మనకి గ్యారంటీ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ ఈ 30 to 35 క్వశ్చన్స్లో మ్యాక్సిమం మీరు ఒక 80% స్కోర్ చేసేలాగా ఉండాలి. సో 100% స్కోర్ చేద్దాం అందరికీ ఉంటుంది, కానీ ఇక్కడ క్వశ్చన్స్ తరక లెవెల్ ఆఫ్ డిఫికల్టీ బాగా పెరిగిపోయింది. సో ఆబ్వియస్లీ మనకేం లెవెల్ ఆఫ్ డిఫికల్టీ పెరిగినప్పుడు కొంచెం యాక్యురసీ దరక పర్సంటేజ్ కూడా తగ్గుతుంది. కాబట్టి 80% అనేది ఒక సేఫ్ సైడ్ కింద మనం చూసుకోవచ్చు AP Economy వరకు. Okay, and maybe conceptual based questions కూడా రావడానికి అవకాశం ఉంది. సో అప్పుడు ఏంటి, వాళ్ళు బేసిక్స్లోకి వెళ్తారు. సో బేసిక్స్లో ఒక స్టేట్మెంట్ అండ్ కరెంట్ డైనమిక్ నుంచి ఒక స్టేట్మెంట్ అలా కూడా ఇవ్వచ్చు. సో ఇవన్నీ నేనంటే స్టడీ మెటీరియల్స్లో చాలా క్లియర్గా నేను కవర్ చేశాను. సో స్టడీ మెటీరియల్స్ మనం లాంచ్ చేసాం. సో దీంట్లో AP history, AP economy, Indian economy, science and technology, environment అన్నీ ఉన్నాయి. AP history అయితే మొత్తం తెలుగు మీడియం స్టాండర్డ్ బుక్స్ని బేస్ చేసుకుని మొత్తం అంతా కూడా ఇంగ్లీష్లో మీకు ఇస్తున్నాను. ఇవన్నీ కూడా ప్రీవియస్ క్వశ్చన్స్ అనాలిసిస్ బేస్ చేసుకుని అండ్ బ్లూ ప్రింట్ బేస్ చేసుకొని. అలాగే మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఎక్కువ మనకి అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్స్ ఏవైతున్నాయో వాటిని చేస్తున్నారు డైరెక్ట్గా. ఇది కూడా civil services PYQs, state PSC PYQs, blue print base చేసుకొని ఇచ్చిన కంటెంట్ ఇదంతా కూడా. అండ్ సేమ్ అదే ఫార్మాట్లో ఎన్విరాన్మెంట్ కూడా అంతే, అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్స్ ఎక్కువ వస్తున్నాయి, అలాగే స్టాండర్డ్ బుక్స్ నుంచి వస్తున్నాయి. సో సేమ్ అదే లాజిక్తో యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ అండ్ వేరే స్టేట్ పిఎస్సీ, APPSC దొరక PYQ analysis blue print base చేసుకొని ఈ కంటెంట్ అంతా డెవలప్ చేయడం జరిగింది. ఎన్విరాన్మెంట్ మీరు చాలా కొత్తగా సిలబస్ యాడ్ అయింది కాబట్టి, ఎక్కువ వాల్యూమ్ ఉంది కాబట్టి, ఎక్కువ వెయిటేజ్ ఉంది కాబట్టి కంటెంట్తో పాటు ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా ప్యారల్గా నేర్చేసాను అనమాట. అంటే కంటెంట్ చదువుతున్నప్పుడు మీకు తెలిసిపోతుంది అది ఎంతవరకు సింక్ అవుతుంది ఎగ్జామ్ కండిషన్స్ అనేది. అండ్ మెయిన్గా అందరికీ ఉన్న భయం అంటే చాలా పెద్ద గేమ్ చేంజర్ అవబోతుంది అంటే ఎకానమీ అనమాట. ఓకే, సో ఎకానమీ మీరు ఒకసారి Group 1 prelims paper 2024 paper ఖచ్చితంగా మీరు ఒకసారి చెక్ చేయాలి. ఆ 30 క్వశ్చన్స్ ఒకసారి సాల్వ్ చేయండి. మీరు ఆల్రెడీ ఇప్పటివరకు మీరు చాలా బాగా ప్రిపేర్ అయ్యారు కదా, ఆ 30 క్వశ్చన్స్ ఒకసారి సాల్వ్ చేయండి. ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ అవుతున్నాయి, ఎన్ని రాంగ్ అవుతున్నాయి, అండ్ ఏ రీజన్స్ వల్ల రాంగ్ అవుతున్నాయి, కాన్సెప్చువల్ క్లారిటీ మిస్ అవుతుందా, లేకపోతే ఇంట్యూషన్లో వెళ్ళిపోతున్నారా, లాజికల్ థింకింగ్ మిస్ అవుతుందా, లేకపోతే ఏదో ఒకటి పెట్టేస్తున్నారు. ఇలా ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. సో ఇన్ కేస్ మీరు ప్లాన్ ఏ లేకపోతే ప్లాన్ బి ఉందా లేదా అది కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఎగ్జామ్ రోజు ఈ డాట్స్ అన్ని కనెక్ట్ అయ్యి మీకు ఎడ్జ్ అయితే క్రియేట్ చేస్తుంది నేను చెప్పే ఇన్పుట్స్ అన్నీ కూడా. ఓకే, సో ఇండియన్ ఎకానమీ కూడా కంప్లీట్ పవర్ ప్లే 1 అంతా బేసిక్స్ మీద ఇచ్చాం. ఇదంతా ఏంటంటే బేసిక్స్ 1970 నుంచి టిల్ డేట్ ఏవైతే state PSC PYQ, civil service PYQs ఉన్నాయో, ఏ కీవర్డ్స్ క్వశ్చన్ ఫ్రేమ్ చేశారో అదే కీవర్డ్స్ మొత్తం మీకు బేసిక్స్ అంతా ఇచ్చాను. ఇది అర్థమైతే మీకు socio economic outlook, budget, budget speech, statistical abstract, white papers, Swarnandhra document, అలాగే economic survey of India, union budget, ఇవన్నీ కూడా చాలా ఈజీగా అర్థమవుతాయి. అలాగే మనకి కాన్సెప్చువల్ క్లారిటీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి సేమ్ అదే కాన్సెప్చువల్ క్లారిటీని బిల్డ్ చేయడానికి విత్ ఎగ్జాంపుల్స్ నేను ఇచ్చాను అనమాట. అండ్ ఎన్సీఈఆర్టీ నుంచి కూడా మన క్వశ్చన్స్ వస్తున్నాయి. గ్రూప్ 1 ప్రిలిమ్స్ 2023లో కూడా 4 క్వశ్చన్స్ కనిపించాయి. సో ఎన్సీఈఆర్టీ నుంచి కూడా క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. అందుకు కొంచెం డీటెయిల్గా మీకు ఇచ్చాను. ఒక 90 పేజ్లో మీకు అయిపోతుంది. క్లాస్ 9 నుంచి క్లాస్ 12 తొందరగానే అయిపోతుంది. అండ్ ఇది పవర్ ప్లే 3, ఇది చాలా డీటెయిల్గా ఇచ్చాను. ఇది చాలా అడ్వాన్స్ లెవెల్ కంటెంట్. సో అంతా కూడా మైన్యూట్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్కి తీసుకెళ్ళాను. నెక్స్ట్ పవర్ ప్లే 4 అంటే తెలుగు అకాడమీ. తెలుగు అకాడమీ నుంచి కూడా బుక్ నుంచి కూడా మన క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. మొన్న APPSC Group 1 Mains 2023లో ఒక 4 క్వశ్చన్లు అయితే కనిపించాయి. సో అందుకేంటి వన్ లైన్ ఫార్మాట్ ఇచ్చాను, ఇవన్నీ కూడా మీరు బట్టి కొట్టారనమాట. ఓకే, సో అలాగే మనకి AP Economy. So ఇప్పుడు latest budget, socio economic survey ఇవన్నీ వచ్చేసాయి కాబట్టి వైట్ పేపర్స్, 100 డాక్యుమెంట్, వీటిని బేస్ చేసుకొని మీకు కంటెంట్ అంతా బిల్డ్ చేశాను. ఇది కూడా అంతే, previous questions analysis and blue print base చేసుకుని బిల్డ్ చేసిన కంటెంట్, కంప్లీట్ డేటా అనాలిసిస్ మీకు ఇస్తున్నాను. సో ఇక్కడ మనకి డేటా రిలేటెడ్ అనాలిసిస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న కండిషన్స్లో. ఎందుకంటే మొన్న తెలంగాణ గ్రూప్ 3 పేపర్ 3 ఎకానమీ ఒకసారి ఆ పేపర్ చూడండి ఒకసారి, ఆ 150 క్వశ్చన్స్, అప్పుడు నేను చెప్పే లాజిక్ మీకు అర్థమవుతుంది. మీకు ఎందుకు చెప్తున్నాను చూడమని, ఎందుకు ప్రతిసారి కూడా ప్రాక్టికల్గా చెప్తున్నాను చూడమని, మీకు రియాలిటీ తెలియాలి, మీకు నిజమేంటో తెలియాలి. రేపటి రోజు కూర్చున్నప్పుడు ఎగ్జామ్లో మీరు బాధపడకూడదు, సిచ్యువేషన్ అనేది అవుట్ ఆఫ్ కంట్రోల్లో వెళ్ళకూడదు, ప్యానిక్ అవ్వకూడదు. సో కేక్ ఒకలాగా మీరు ఎగ్జామ్ని డీల్ చేయాలి. ఎందుకంటే మీరు అప్లై చేసింది ఒక గ్రూప్ 2 ఆఫీసర్ పొజిషన్కి. సో ఆ స్కిల్స్, ఆ మైండ్ సెట్ అనేది మనకు అవసరం, అది బేసిక్ రిక్వైర్మెంట్, ఎవరో చెప్పక్కర్లేదు కదా. ఓకే, సో ఎకానమీ అనేది రియల్ గేమ్ చేంజర్ అవ్వాలి మీకు.
ఎందుకంటే చాలామంది ఎకానమీ సెక్షన్లోనే ఎక్కువ స్ట్రగుల్ అవుతారు, ఎస్పెషల్లీ గ్రూప్ 2లో. సో ఇది కంప్లీట్ ఎడ్జ్ అనేది తీసుకోవాలి అండ్ మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేసే విధంగా ఉండాలి. ఓకే, కాబట్టి ఇలాగ డేటా అనాలిసిస్ని బేస్ చేసుకొని మీకు అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మైన్స్ అండ్ మినరల్స్ ఉందా, ఇది ఆల్రెడీ PYQ ఏపీపీఎస్సీలో అడిగారు, అలాగే TGPSCలో అడిగారు. ఇలా మనకి ఒక ప్రాపర్ ఐడియాలజీ ఉండాలి, ప్రాపర్ స్ట్రాటజీ ఉండాలి. మనం ఏదైతే కంటెంట్ చదువుతున్నామో అది ఎగ్జామ్కి ఎంతవరకు రిలవెంట్ అనే క్లారిటీ ఆఫ్ థాట్ ఉండాలి కదా. మీకు ఎందుకు ఇలాగా PYQ analysis blue print base చేసుకుని అంటే ఈ క్లారిటీ ఆఫ్ థాట్ మీకు డెవలప్ చేయడానికి. సో మీకు చదివితే ఒక రకంగా ఉంటుంది, కానీ మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించేటప్పుడు అది వేరే రకంగా ఉంటుంది. సో పర్స్పెక్టివ్ అనేది మారుతుంది. ఓకే, సో ఇది ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్. అలాగే ఇప్పుడు ఏపీ బడ్జెట్ తాలూకు అనాలిసిస్ అన్నారు వారు, ఓకే, సిలబస్లో కూడా. సో రీసెంట్ ఏపీ బడ్జెట్ దాని తాలూకు అనాలిసిస్ మనకి ఇంపార్టెంట్. ఓకే, సో ఎనలైటికల్గా బిల్డ్ చేయాలి, అనలైటికల్గా థింక్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న చూసుకుంటే ఫిజికల్ డెఫిసిట్ మీద ఒక క్వశ్చన్ వచ్చింది తెలంగాణ గ్రూప్ 3లో. అలాగే మనకు కూడా ఏపీపీఎస్సీలో ఫిజికల్ డెఫిసిట్ మీద చాలాసార్లు క్వశ్చన్స్ ఉన్నాయి, ఈవెన్ యూపీఎస్సీలో కూడా ఉన్నాయి. అంటే ఈ పర్టికులర్ టర్మ్, ఈ పర్టికులర్ కీవర్డ్ అనేది ఎగ్జామ్కి చాలా చాలా రిలవెంట్. సో ఇలాగ మనం మెమరీ రిటెన్షన్ కూడా స్ట్రాంగ్ చేసుకున్న కొన్ని ఏరియాస్ని హై ప్రయారిటీ, లో ప్రయారిటీ కింద కన్వర్ట్ చేసుకుంటాం. ఓకే, అలాగే ఇప్పుడు GSDP ఉంది, ఇది కూడా హై ప్రయారిటీ ఏరియా. మొన్న కూడా GSDP మీద తెలంగాణ గ్రూప్ 3లో 3 క్వశ్చన్ ఉన్నాయి. ఇంతకుముందు జరిగిన మన పేపర్స్లో కూడా APPSC Group 2 సంబంధించిన కూడా GSDP మీద ప్రతిసారి మన క్వశ్చన్స్ ఉన్నాయి. ఓకే, అంటే ఇది కంపల్సరీ వస్తుంది మనకి. సో దీన్ని మనం టర్న్ చేసుకోవాలి మార్క్స్ కింద. సో అందుకే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ GSDP growth అని ఇక్కడ ఇచ్చాను. ఓకే, సో ఎంత పర్సంటేజ్ చేంజెస్ వచ్చినాయి, పెరిగిందా తగ్గిందా అలా కూడా అడగవచ్చు. ఓకే, అందుకే మీకు సింబల్స్ కూడా పెట్టేశాను, పెరిగిందా తగ్గిందా అని. ఇలా మనం ఏంటంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కన్వర్ట్ చేసుకోవాలి ప్రిపరేషన్ని. ఏదైతే చదువుతున్నామో అది ఎగ్జామ్కి రిలవెంటా కాదా, అది ఎంతవరకు ఇంపార్టెంట్, దాని ప్రయారిటీ ఎంత ఉంది, దాని వెయిటేజ్ ఎంత ఉంది, ఈ క్యాల్కులేషన్స్ అన్నీ చేసుకోవాలి కదా. ఓకే, సో ఈ విధంగా మనం మెటీరియల్స్ అయితే డిజైన్ చేసాం. ఇన్ కేస్ మీకు ఈ మెటీరియల్స్ కనుక అవసరం ఉంటే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అయితే ఈ మెటీరియల్స్ అన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసి చదువుకోవచ్చు. పాలిటీ అయితే ఉండదు, ఓకే, ఎందుకంటే పాలిటీ మీరు అందరూ బాగా చదివారు, సో పాలిటీకి అవసరం లేదు అని నేను ఇంక్లూడ్ చేయలేదు. సో ఇవన్నీ కూడా PDFs, దీంట్లో ప్రింట్ ఆప్షన్ ఉండదు, ఎడిట్ ఆప్షన్ ఉండదు. ఓకే, జస్ట్ చదువుకోవడానికి వీలు అవుతుంది. ఇన్ కేస్ మీకు ఈ స్టడీ మెటీరియల్స్ కనుక అవసరం ఉంటే, మళ్ళీ చెప్తున్నాను, మీకు అవసరం ఉంటేనే కాంటాక్ట్ చేయండి. ఓకే, సో ఇవన్నీ కూడా రీడబుల్ ఫార్మాట్ ఉంటే ప్రింట్ ఆప్షన్ కానీ ఎడిట్ ఆప్షన్ కూడా ఉండదు. ప్లీజ్ మీకు అవసరం ఉంటేనే కాంటాక్ట్ చేయండి. Okay, that's video and thank you for watching.